యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ Vachaspathi హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీకృష్ణమాయ అనే చిత్రం నుంచి Tapamo Sri Hari Naama Samsmaranamoo అనే పద్యమును అనుస్వరములతో, అంటే ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసుకునే వారికి అనమాట, ఏ ఇన్స్ట్రుమెంట్కైనా పనికి వస్తుంది అనమాట. అనుస్వరములతో నేను చెప్తాను చిన్న చిన్న ముక్కలు, మీరు చక్కగా వాటిని నాతో కలిసి పాడుకోవచ్చు. ఇంతకుముందు ఒక వీడియో పాట పాడాను, ఒక వీడియో పాటలాగా స్వరం పాడాను. పాటలాగా స్వరం అంటే అది గాయకులు పాడుకునేది అనమాట. ఇది ఇన్స్ట్రుమెంట్స్ వారికి అనమాట. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు. వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో 3 బుక్స్ ఉన్నాయి. బుక్ 1, బుక్ 2, బుక్ 3. అలాగే మూవీ సాంగ్ సిరీస్లో 5 బుక్స్ ఉన్నాయన్నమాట. Book 1, book 2, book 3, book 4, book 5. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే నేను వీటి వివరములు ఖరీదు చెప్పి మీకు బుక్స్ పంపిస్తాను. Phone number 8985417356. Phone number మరి ఒకసారి 8985417356. ప్రేక్షకులు ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే, నేను ప్రతి వీడియోలో కూడా నొక్కి చెప్తున్నాను, ఇది నా స్వాను అనుభవం అనమాట. ఇది స్వానుభవం. పాట పాడుకునే వాళ్ళకి స్వరం ఒక రకంగా ఉంటుంది, ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసుకునే వారికి స్వరం ఇంకో రకంగా ఉంటుంది. ఎనీ ఇన్స్ట్రుమెంట్, ఇది గమనించవలసిందిగా కోరుతున్నాను. నేను 2 లైన్లు ఇస్తున్నాను. Thank you very much. 1958వ సంవత్సరంలో వచ్చినటువంటి శ్రీకృష్ణమాయ అనే చిత్రం నుంచి Tapamo Sri Hari Naama Samsmaranamoo అనే పద్యమునకు అనుస్వరములతో ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసిన వారికి మనం ఇవాళ చక్కగా చిన్న చిన్న బిట్స్ చెప్తాను నేను. నాతో పాటు మీరు కూడా అందరికీ నేర్చుకుందాం అనమాట. ఇది నారద సంసారం అనే నాటకం నుంచి ఇది తీసుకున్నారన్నమాట. మరి రచన శ్రీ వారణాసి సీతారామ శాస్త్రి గారు, సంగీతం టివి రాజు గారు, గానం పద్మశ్రీ ఘంటసాల మాస్టర్ గారు. రాగము శుద్ధ ధన్యాసి రాగము. ఈ రాగమునకు ఇంకొక పేరు ఉదయ రవిచంద్రిక అని కూడా అంటారన్నమాట, పేరుంది.
ఇది జన్యరాగము, ఉపాంగ రాగము. ఇది 22వ మేళకర్త ఖరహర ప్రియ రాగం నుంచి పుట్టినది. దీని యొక్క మూర్ఛన అంటే ఆరోహణ అవరోహణలు జాగ్రత్తగా గమనించండి. సగమ పనిస. ఆరోహణలో ఎప్పుడు కూడా మీరు సరిగమ ఫస్ట్ పార్టు, పదనిస సెకండ్ పార్టు. సరిగమని పూర్వాంగం అంటాం, పదనిసని ఉత్తరాంగం అంటాం. దేనిలో మార్పులు చేస్తున్నామో అక్కడ చూసుకోవాలి. సగ్గమ అంటే సరిగమలో రీ తీసాం, పనిస అంటే పదనిసలో దా తీసాం. ఆరోహణలో రీ దా అనే రెండు స్వరములు తీసేసాం అనమాట. మరి అవరోహణ చూడండి, సాని ప మాగాస దారి అనే రెండు స్వరాలు తీసాం. ఏది ఏమైనప్పటికీ 7 స్వరములలో 2 స్వరములు తీస్తే 5 స్వరాలు ఉంటాయి. 5 స్వరములు ఉంటే మనం ఔడవ రాగం అంటాం. మరి ఆరోహణలో 5 స్వరాలు ఉన్నాయి, అవరోహణలో 5 స్వరాలు ఉన్నాయి. మరి అప్పుడు ఎలాంటి రాగం అవుతుంది ఇది? ఎలాంటి రాగం అవుతుందంటే ఔడవ ఔడవ రాగం అవుతుంది, లేదా శుద్ధ ఔడవ రాగం అని కూడా అంటారు. ఇందు వచ్చి స్వరస్థానములు సా షడ్జమము, ఘాటు సాధారణ గాంధారము, మావన్ శుద్ధ మధ్యమము, పా పంచమము, నీటు కైసిక నిషాదము, తారాస్థాయి షడ్జమములు వస్తాయి. అన్యస్వరములు ఫార్ నోట్స్ ఏమీ ప్రయోగించలేదు, నేను ప్రధానంగా అనలేదు కాబట్టి. ఈ పద్యములకు తాళం అంటూ ఏముండదనమాట. ఒక రకమైన నడక ఉంటుంది భావాన్ని వ్యక్తీకరించడానికి, అంతే తప్ప కానీ తాళం అంటూ ఏమీ ఉండదు. శృతి ఒరిజినల్ శృతి 5వ శృతిలో పాడారన్నమాట. నేను కూడా 5వ శృతిలోనే పాడుతాను. వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ 5వ శృతిని ఈ క్యాష్ చూడండి ఇక్కడ. ఇది లో పిచ్, ఇది వదిలేసి ఇది మిడిల్ పిచ్. ఈ 2 బ్లాక్ కీస్, ఈ బిగినింగ్ కీ వైట్ కీ మనం సా అంటాం, 1వ శృతి అంటాం. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు. C, C sharp, D, D sharp, E, F, F sharp, G. G అంటే 5వ శృతి అనమాట. ఇప్పుడు మన స్కేల్ మిడిల్ పిచ్ జీ నుంచి హై పిచ్ జీ వరకు. ఇప్పుడు మనం శుద్ధ ధన్యాసి రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్లో ఎన్ని స్వరాలు వాడారు, హై పిచ్లో ఎన్ని స్వరములు వాడారు నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. స గ మ ప ని సా స ని ప మ గ స, స గ మ ప ని సా స ని ప మ గ స. లో పిచ్లో స ని ప మ గ గాంధారం వరకు వెళ్ళారు. మరి హై పిచ్లో స గ స తారస్థాయి గాంధారం వరకు వెళ్ళారు.
చిన్న చిన్న బిట్స్ నేను చెప్తూ ఉంటాను, దానికి అనుస్వరములతో నేర్చుకుందాం. అంటే ఇన్స్ట్రుమెంట్స్ వారికి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. తపము స స స గ స స స ని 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 స స ప తపము స స స గ స స తపము ని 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 స స ని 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 స స ప స స స గ స స స ని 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 స స ప తపము శ్రీహరి శ్రీహరి నామ గమ ప స స స శ్రీహరి నామ సంస్మరణ స స స స మో స గ స స ని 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 మో త్రైలోక్య పని సమగ గ త్రైలోక్య సంచార గ గ గ సంచార మో గ గ స ని స గ మో జపము గ గ గ స జపము యోగము గమ మ గ యోగము సామగానము సామగాన గమ మ మ సామగాన మో మగ స మగ మ మో జగద్రక్షా దక్ష సగమ్మ పప్ప జగద్రక్షా దక్ష సామర్థ్య మప పప్ప సామర్థ్య మో పాప మమ గగ స స ని ని ప ప ఓ ప స ని గ స మ గ ప మ ని ప ని ప ఓ ఎప్పుడు వీడని మప పాప ఎప్పుడు వీడని బ్రహ్మచారిని పససని పప బ్రహ్మచారిని నన్ను హింసించి మప మప పాప అంటే నన్ను హింసించి మీరెల్లరూ పగమని ప ని ప సారీ పగమని పమగ మీరెల్లరూ విపరీతం బగు గమ పసని ని విపరీతం బగు వర్ణ సంకరపు పని ని పెన్ వర్ణ సంకరపు పెండ్లి ని ప పెండ్లి చేసుకొమ్మందు నిస స స స చేసుకొమ్మందు రే ని ప స ని సా ఏ ఏ ఏ ని ప స ని సా స ని ని ప ప మ మ గ గ స స స ని ని ప ప ఏ ఏ ఏ గమ ప ని స మ గ ఏ ని స గ మ ప ని ప ఏ గ మ ప ని స మ గ సారీ గ మ ప ని స స గ స గ మ ప ని స గ స స ని ని ప ప మ మ గ గ స స ని ని ప ప ఏ గమ గమ ప ని స గ మని పని మ ప గ ప మ ప ఏ. ఇలా టీచ్ చేయటం ఇది అందరికీ ఉపయోగపడుతుంది అనమాట. అనుస్వరములతో చక్కగా ఎనీ ఇన్స్ట్రుమెంట్, అది ఏ ఇన్స్ట్రుమెంట్ కానీ ఇది పనికి వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది మూడో వీడియో అనమాట. మనకి ఒక వీడియో పాట పాడుతున్నాం, ఒక వీడియో పాటలాగా స్వరం పాడుతున్నాం, అంటే అది గాయకులకు. ఈ మూడో వీడియో ఇది ఇన్స్ట్రుమెంట్స్ వారికి అనుస్వరములతో చెప్తున్నాను. నాలుగో వీడియో కీబోర్డ్ ప్లేయింగ్ వస్తుంది నెక్స్ట్ వీడియో. చాలా చాలా సంతోషం. ఇప్పటివరకు నన్ను ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మరి ఒక్కసారి తెలియజేసుకుంటున్నాను.
ఏదో తెలియని వారికి ఎవరికైనా కొంత ఉపయోగపడితే అది చాలా సంతోషం. తెలిసిన వారికి మనం ఏం చెప్పక్కర్లేదు, తెలియని వారికే చెప్పాలి. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో అంటే నాలుగో వీడియోలో ఈ పాటను, ఈ పద్యమును మనం కీబోర్డ్ పైన ప్లే చేసుకుందాం. Thank you very much. నమస్తే. మీ Vachaspathi.